ఒక ఊరిలో వీధులు ఊడ్చేవాడు ఒకడు ఉండేవాడు. అతను తన పని చేసి చేసి విసుగు చెందాడు. దేవునితో ఇలా మొరపెట్టుకున్నాడు. నువ్వేమో రోజు హాయిగా పూజలు అందుకుంటున్నావు, నా బతుకు చూడు ఎంత కష్టమో. ఒకరోజు ఒక్కటంటే ఒక్కరోజు నా పని నువ్వు చెయ్యి, నీ పని నేను చేస్తాను అని సవాలు విసిరాడు. దేవుడు దయతో సరే అలాగే కానివ్వు అన్నాడు. కానీ ఒక షరతు, నువ్వు ఎవరు ఏమన్నా పట్టించుకోకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనే స్పందించకూడదు, నోరు మెదపకూడదు అన్నాడు. దేవుడు సరే అన్నాడు. మనోడు అంతే, అతను దేవుని స్థానంలో కూర్చున్నాడు. కాసేపటికి ఒక ధనిక భక్తుడు వచ్చాడు. దేవుడా, నేను కొత్త బిజినెస్లు మొదలు పెట్టబోతున్నాను, మూడు పువ్వులు ఆరు కాయలు లాభాల వర్షం కురిపించు స్వామి అంటూ ముందుకు వంగి దండం పెట్టాడు. ముందు జేబులో ఉన్న పరుసు కాస్త కింద పడిపోయింది. అది చూడకుండా అతను వెళ్ళిపోయాడు. దేవుడి స్థానంలో ఉన్న ఇతను చూసుకోరా అందాం అనుకున్నాడు. కానీ దేవుడు చెప్పింది గుర్తుకు వచ్చి మౌనంగా ఉండిపోయాడు. కాసేపటికి ఒక పేదవాడు వచ్చాడు. దేవుడా, నా దగ్గర ఒక రూపాయి మాత్రమే ఉంది, అది నీకు సమర్పించుకుంటున్నాను, దయచూడు తండ్రి అంటూ మోకరిల్లాడు. కళ్ళు తెరిచేసరికి డబ్బులతో కూడిన పర్సు కనిపించింది. ఇలా దయ చూపించావా స్వామి అని అంటూ ఆ పర్సును తీసుకుని వెళ్ళిపోయాడు. ఒరే దొంగ అని అర్థం అనుకున్నాడు. కానీ దేవుడు చెప్పింది గుర్తుకొచ్చి ఎలాగోలా తమాయించుకున్నాడు. ఆ తర్వాత ఒక నావికుడు వచ్చాడు. దేవుడా, నేను రేపు సముద్ర ప్రయాణం చేయబోతున్నాను, నన్ను చల్లగా కాపాడు స్వామి అని మొరపెట్టుకున్నాడు. అంతలోనే ఈ ధనిక భక్తుడు పోలీసులతో వచ్చాడు. నా పర్సు పోయింది, నా తర్వాత వచ్చింది ఇతడే, కాబట్టి నా పర్సు ఇతడే దొంగిలించి ఉంటాడు, పట్టుకోండి అన్నాడు. ఆ నావికుడు ఇక పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లబోయారు. ఆ ఈ అన్యాయాన్ని చూసి దేవుడి స్థానంలో ఉన్న ఇతను ఉండబట్టలేకపోయాడు. ఏదైతే అది అయ్యింది అని నోరు తెరిచాడు. ఆగండి, ఇతను నిర్దోషి, అసలు దొంగ ఇంకొకడు, వాడే నీ పర్సును తీసుకెళ్లాడు అని అరిచాడు. దేవుడు చూస్తుంటే ఇంకా సాక్ష్యాలు ఎందుకు అని నావికుడు వదిలేసి ఆ పేద భక్తుణ్ణి పట్టుకుని వెళ్ళిపోయారు. సాయంత్రానికి వీధులు ఊడ్చేవాడు దేవుడి డ్యూటీ నుంచి దిగేశాడు. దేవుడు వీధులు ఊడిచే డ్యూటీ నుంచి వచ్చేశాడు. అప్పుడు ఇతను, దేవుడా, ఈ రోజు నేను ఎంత మంచి పని చేశానో తెలుసా? ఒక నిర్దోషిని అరెస్ట్ కాకుండా కాపాడాను, ఒక దోషిని అరెస్ట్ చేయించాను అన్నాడు. అప్పుడు దేవుడు, ఎంత పని చేశావు, నిన్ను అసలు స్పందించమని చెప్పాను కదా, ఎందుకు ఇలా చేశావు అన్నాడు నిష్ఠూరంగా. అదేమిటి, నువ్వు నన్ను మెచ్చుకుంటావు అనుకున్నా అన్నాడు వీధులు ఊడ్చేవాడు బాధగా. అప్పుడు దేవుడు, ధనవంతుడు మహా పాపాత్ముడు, వాడు అందరికి డబ్బు దోచుకున్నాడు, వాడి డబ్బు కొంచెం పేదవాడికి అందించే వాడికి కొంచెమైనా పుణ్యం వస్తుందని నేనే ఇదంతా చేయించాను. పేదోడికి కష్టాలు తీరేవి, కొన్నాళ్ళైనా ఆకలి దప్పికలు లేకుండా ఉండేవాడు. ఇక నావికుడు తెల్లవారితే సముద్ర ప్రయాణం చేయబోతున్నాడు. పెను తుఫాను వచ్చి పడవ మునిగి అందరూ చనిపోతారు. వీరు అరెస్ట్ అయ్యి జైల్లో ఉండితే బతికేవాడు. ఇప్పుడు చూడు, పేదోడు అరెస్ట్ అయ్యే జైల్లో ఉన్నాడు. ధనికుడు పాపాలు చేస్తూనే ఉంటాడు, నావికుడు చనిపోతున్నాడు. ఎంత పని చేశావు నువ్వు అన్నాడు దేవుడు. దేవుడికి ప్రణాళిక ఏమిటో ఎవరికీ తెలీదు.
కష్టంలా కనిపించేది నిజానికి మేలు కావచ్చు. తప్పులా అనుకునేది వాస్తవానికి ఒప్పు అయి ఉండవచ్చు. ఆయన ఆలోచనలు, లోతు అవగాహనలు అందుకోవడం ఎవరి సాధ్యం కాదు. కాబట్టి దేవుడు ఏం చేసినా మన మంచికే. మనకేం కావాలో ఆయనకి తెలియదా? ముల్లోకాలను ఏలే పరమశివుడు తలుచుకుంటూ వీడియోకి ఒక లైక్ చేయండి.